సామెతల గ్రంథములో ఇరవై ఎనిమిది అధ్యాయము పదమూడు వాక్యములు ఒక మాట ఉంది చూడమ్మా అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు ఒకటే మాట ఇంకా దానికి తిరుగులేదు దానికి ఇంకొక అవకాశమే కనిపించదు వర్ధిల్లడు దాని వాటిని విడిచిపెట్టుకు విడిచిపెట్టి వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరమును పొందును అతిక్రమములు దాచిపెట్టువాడు అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు జాగ్రత్తగా వినాలి ఇది పాపము కాదు అతిక్రమం క్రమం అతి క్రమం అతిక్రమం అంటే క్రమాన్ని పాటించకపోవడం వాక్యాన్ని అనుసరించకపోవడం మీరు గమనించాలి అవిధేయత కనిపిస్తుంది ఇందులో అక్రమం కనిపిస్తుంది అతిక్రమం అంటే క్రమము వేరు అతిక్రమం వేరు ఎగ్జాంపుల్ నీకు ఇక్కడ పది గంటలకు ఆరాధన అంటే నువ్వు మీరు చాలామంది అనుకుంటున్నావు అంటే ఏమిటి అని మీరు అనుకుంటున్నారేమో పది గంటలకు ఆరాధన అంటే ఆ క్రమాన్ని నువ్వు పాటించాలి కదా జాగ్రత్తగా వినండి లేదు దేవుని సరిధితులు నువ్వు ఒకటి ఒప్పందం చేసుకున్నావు ఆ ఒప్పందానికి అతిక్రమించకుండా బ్రతకాలి కదా నువ్వు ఒక పరిచయం చేయాలనుకున్నావు దానికి తిడి వడంబడికి చేసుకున్నావు దేవుని దగ్గర దాన్ని అతిక్రమించకుండా నడవాలి కదా ఈ చిన్న చిన్న లోపాలు మీ జీవితంలో సరిచేసుకుంటే చాలు వాటిని ఒప్పుకొని ఒప్పుకోవాలా కప్పుకోవాలా ఒప్పుకోవాలా కప్పుకోవాలా ఒప్పుకొని ఏం చేయాలి సూపర్ విడిచిపెట్టాలి స్తోత్రం చెప్పాలి ఎలా విడిచిపెట్టాలని బైబుల్ చెబుతుందంటే నాకు ఏవేవి లాభకరంగా ఉన్నాయో వాటిని పెంటతో సమానంగా అని అన్నాడు ఒక ఆయన అంటే ఒక్కసారి విసర్జించినటువంటి ఒకను బహిర్భూమిలోకి వెళ్ళినటువంటి ఒకడు విసర్జించిన తర్వాత దాన్ని అన్నటికీ చూడడు జ్ఞాపకం చేసుకున్నాడు నువ్వు విడిచిపెట్టినటువంటి పాపాన్ని కూడా అంతే విడిచిపెట్టాలి దాన్ని అప్పుడప్పుడు మర్రులు కల్ప ఒకసారి నువ్వు క్రమం తప్పి క్రీస్తు దగ్గరికి రానప్పుడు నువ్వు ప్రవర్తించావు దాన్ని ఎందుకు దాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నావు దాని విషయమై ఎందుకు మర్రులు కలపబడుతున్నావు దాన్ని చేయించలేకపోతే మీకు ఒక మార్గాన్ని చూసు వినండి నువ్వు మోకరించి దేవుని సన్నిధిలో ప్రభువా ఫలానా నా పాపము నా మీద నేరారోపణ చేస్తుంది నాకు ఆ జ్ఞాపకాలు తెస్తుంది నన్ను శోధిస్తుంది నా అంతటికి నేను పవిత్రుడుగా బ్రతకడం నా చేత కాదు ప్రభు మీ రక్తములో నన్ను కడగండి నాకు సహాయం చెయ్యండి అని కానీ నువ్వు మోకరిస్తే పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేస్తాడని బైబిల్లో రాయబడి ఉంది అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లుడు అన్నాడు అర్థమవుతుంది కదూ స్తోత్రం చెప్పగలరా నేనేమంటానంటే చూడండి ప్రతిది కూడా దేవుడు చక్కగా అడిగిన తర్వాతే ఇడిచిపెడతాడు అవ్వ ఇద్దరు పండు తిన్నారు దేవుడు కళ్ళు లేవా చూడలేదా ఆయనకి తెలీదా స్వేచ్ఛనిచ్చాడు నువ్వు పండు తింటే తినొచ్చు తినకుండా ఉంటే తినకుండా ఉండొచ్చు దేవుడు ఎప్పుడు వచ్చి గబగబ వచ్చి నువ్వు ఒక తప్పు చేస్తున్నప్పుడు నువ్వు ఒక పాపం చేస్తున్నప్పుడు ఒక మాట మాట్లాడుతున్నప్పుడు హరే మాట్లాడకూడద మాట అతిక్రమం వస్తుంది అని చెప్పడు నీ ఇష్టం నీ నోరు ఒక తప్పు చేస్తున్నప్పుడు నువ్వు వెళ్ళి ఆ పాపం చేస్తున్నప్పుడు హే ఆబా ఎవడ నువ్వు తప్పు చేస్తా చేస్తున్నావు అని ఎప్పుడు అప్పుడు అలా ఆపితే మనం బానిసలం అవుతాం స్వతంత్రత లేదని అర్థం పండు తిన్నాడు ప్రభు వచ్చాడు తిన్నాడు వాడు తినాలనిపించింది తిన్నాడు ఓకే పోనీ లేదు తింటే తిన్నాళ్ళే ఇప్పటికైనా మించిపోయిందేం లేదు వాడిని నేను బాగు చేసుకున్న శక్తి నా దగ్గర ఉందని వచ్చి ఒక మాట అడిగాడు ఆదాం ఆదాం అన్నాడు రాలా చూసారా ఒక అతిక్రమం తన ముఖం చెల్లనివ్వాల ఒక ఒక అతిక్రమం దేవుని దగ్గరికి ఫ్రీగా రాలేకపోతున్నాడు ఫ్రీగా మాట్లాడలేకపోతున్నాడు ఫ్రీగా ఉండలేకపోతున్నాడు ఎందుకంటే అతను అతిక్రమం తన మనస్సాక్షి తనను గద్దిస్తుంది పలకలేదు మూడోసారి పలికాడు ఎక్కడున్నావు చోటలోనే ఉన్నాను ప్రభువా మరెందుకు రాలేకపోతున్నావు నీ స్వరం విని నేను భయపడుతున్నాను అన్నాడు ఎప్పుడు లేని భయం నీకెందుకు వచ్చింది అంతకుముందు స్వతంత్రుడిగా ఉండేవాడివి కదా అసలు భయం నిన్నెప్పుడు పట్టుకుంది చేయకూడన పని చేసినప్పుడు మాట్లాడకూడన మాట మాట్లాడినప్పుడు అక్కడ నేను భయం పట్టుకుంది అక్కడ నేను ముఖం చల్లటం లేదు ఎందుకు భయపడుతున్నావు నేను తినొద్దన్న పండు ఏమని తిన్నావా అని అడిగాడు అప్పుడు అడిగాడు నేను తినవద్దన్న పండు తిన్నావా చిన్నాను ప్రభువా తొందరపడ్డం తప్పు నాదే నాయన అని కాళ్ళ మీద పడ్డా తప్పును కప్పు పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు మీ నువ్వు ఇచ్చిన భార్యే అసలు నేను పెళ్లి చేయమని అడిగానే ప్రభు నిన్ను చేసిందల్లా చేసి సంసారం అంతా చేసుకున్న తర్వాత అంటాడు నువ్వు ఇచ్చిన భార్య నాకు ఇది ఇతరుల మీద నెట్టడం దేవునికి అసలు ఇష్టం ఉండదు అవ్వ తింటే నువ్వేం గాడులు కాస్తున్నావా తింటే అంతటితో వదిలే అవ్వ పెంట తిని అనుకో తింటాడా ఇతను కూడా ఆశ ఉంది ఇతను కూడా ఆశ ఉంది తినాలని అందుకనే గద్దించలా దేవుడు ఏం చెప్పాడే ఎందుకు తిన్నావు దాన్ని పళ్ళు రాలిపోతాయి మళ్ళీ నాకే పోతున్నావా ప్రభు సాయంత్రం వస్తాడు రాని ఆయన దగ్గర ఒప్పుకో దేవుడిని పరుస్తాడు అంతవరకు దూరంగా ఉండవు అంటే మనకి గతి పట్టేదే కాదు తినమంటావా అన్నాడు కొన్ని విషయాల్లో భార్యాభర్తలు ఏకీభవించాలి కానీ కొన్ని విషయాల్లో ఏకీభావించకూడదండి నువ్వు భర్త కానీ భార్య కానీ తల్లి కానీ తండ్రి కానీ ఎవడన్నా కాలివ్వండి కొన్ని విషయాల్లో ఏకీభవించకూడదు ఖరాఖండిగా ఉండాల్సింది దాని విషయంలో ఇప్పుడు నువ్వు ఎవడేకీ ఏకీభవించమన్నాడు బలే ఏకీభవిస్తారు కొన్ని విషయాల్లో అన్నయ్య సఫీరాలు బలే ఏకీభవించారు అంతకే అమ్మితి అన్నయ్య అనింది అసలు నువ్వన్నా మార్వా ఆడేదో బుద్ధి తిని అబద్ధమాడి దేవుని సొమ్ము తినేసాడనుకో మరి నువ్వన్నా మారవా చే ఈ అమ్మాయిని కూడా తీసుకెళ్ళి పాతి పెట్టేయండి అన్నాడు ఒకటే మాట ఎందుకంటే దేవుడు అతిక్రమము చేసిన వాడిని చంపడం లేదు దేవుడు అతిక్రమం చేసిన వాడిని విడిచిపెట్టట్లేదు దానిని ఒప్పుకొని విడిచిపెట్టినటువంటి వాడంటే దేవుడికి భలే కోపం అదేంటో నా అతిక్రమం చేసినప్పుడు వాడిని ఎందుకు చంపడం ఎందుకు విసర్జించడంటే మనుషులవండి మనం ఏదో ఒక తప్పు చేస్తాం ఏదో ఒకటి మాట్లాడుతాం కానీ నీలో అది తెలిసిన తర్వాత దాన్ని యథార్థంగా ఒప్పుకోవాలి కదా ఎందుకు నువ్వు నిన్ను నువ్వు సమర్థించుకుంటావు కప్పుకుంటున్నావు ఎందుకు అదా నువ్వు తినలేదా నువ్వు ఇచ్చిందేవి పెట్టింది నేను తిన్నాను సరే ఏమన్నా యథార్థంగా ఉంటుందేమోనని అవ్వా నువ్వెందుకు తిన్నావు అన్నాడు సర్పం మోసగిస్తే తిన్నాను కానీ అసలు నేను ఎంత మంచిది అన్నా మీకు తెలియదు ప్రభువా ఇన్ని సంవత్సరాలు ఎదుట ఏమన్నా మేము ఎంత మంచి మీకు తెలియదు ప్రభువా మమ్మల్ని గుచ్చి గుచ్చి అడుగుతుంటే మా గుండెలు మగిలిపోతున్నాయి ఏమి ఏడుస్తారండి బాబు ఇంక అప్పుడు కానీ ఎవరైనా ఉంటే సృష్టికర్తను కూడా అపార్థం చేసుకునే వాళ్ళే ఎన్ని అసలు పిల్లలను చేసి అంత హింసిస్తాడేంటి గుచ్చిగుచ్చి అడుగుతాడేంటి ఏం తింటే తప్పేంటా మరి అంతలా తింటే తప్పడం అన్నటువంటి వాడు ఎందుకు పెట్టమన్నా ఎవడ పెట్టమన్నాడు అక్కడ చెట్టు మీ ఓటోల్లో ఉంటే ఖచ్చితంగా ఏ సృష్టికర్తను కూడా మీరు ప్రశ్నించే వాళ్ళే నాకు తెలుసా విషయం ఇప్పుడు గుచ్చు గుచ్చుగుచ్చు అడిగేవాడు చెట్టు ఎవడ పెట్టమన్నాడంట చెట్టు పిల్లల్ని చేసి పాపం ఆడుకుంటున్నాడు ఖచ్చితంగా మీ కరుణా ఉంటే కరుణా కరుణాహృదయులుంటే ఉంటే మీరు కూడా యేసుప్రభుని యేసుప్రభు మీద కేసు పెట్టేవాళ్ళు ఆయన తప్పు పెట్టేవాళ్ళు ఆయన కూడా ఓకే వీళ్ళిద్దరి దగ్గర నుంచి యథార్థత రాల కొంతమందిలో రాదు ఇక్కడ కూడా చాలామంది ఉన్నారు ఆదాములు ఉన్నారు నాకు తెలుసు ఆ విషయం లే సైతన్గా ఇట్రా అన్నాడు వాడు సర్పములో దూరి కుయుక్తి కలిగిన సర్పములో దూరి ఉన్నాడట కుయుక్తి కలిగిన సర్పముల దూరి కుయుక్తి ఎవరిలో ఉంటుందో వాళ్ళు దూరతాడు ఎందుకంటే మీరు గమనించండి యోధాశ్వర యోధగాడు కూడా కుయుక్తి కలిగినటువంటి వాడు ఇటు ప్రభుత్వం అటు వాళ్ళతో మత నాయకులతో ఉంటాడు అందుకని వాళ్ళు దూరేడాడు ఎడ్రా రా అన్నాడు వచ్చాడు నువ్వు ఏం చేసావు మోసగించావా పండు తినమన్నావా తినమన్నాను ప్రభువ నా డ్యూటీ నేను చేశాను నా డ్యూటీ చెడగొట్టడమే కదా ప్రభువ నా పని నేను పర్ఫెక్ట్గా చేశాను నీ పిల్లలు నా మాటిని చెడిపోయారు నీ మాట ఇంతకాలం విని బాగుపడింది ఏమీ లేదు నా మాటిని చెడిపోయారు బాగు చేసే నీ మాటకు చెవి చెవియొగ్గలేదు రియలు గొప్పుకున్నాడు అప్పుడు దేవుడు చెప్పించాల్సి వచ్చింది నువ్వు పొట్టతో పాగుతావురా కానీ నా పిల్లలను మనం రక్షించుకోవడానికి స్త్రీ సంతానముల నుంచి వస్తాడు అప్పుడే నిర్ణయం తీసుకున్నాడు ప్రభు నేను మనిషిగా మారాల్సి వస్తుంది అని స్త్రీ సంతానం అంటే పురుషులతో సంబంధం లేకుండా కన్నిక గర్భవతి అవుతుంది నా సింహాసనాన్ని మీద నుంచి నేను విడిచిపెట్టి ఒక శరీరం దాల్చి ఈ మనుషుల కొరకు నేను చనిపోవాల్సి వస్తుంది నాకు తెలుసు ఆ విషయం నువ్వు స్త్రీ సంతానమైన నా కుమారుడు మడి మీద కొడుతావు సిలువ మరణానికి అప్పగిస్తావు నేను ఆ సంతానం నీ తల చితక తొక్కుతుంది అదం నువ్వు చేసిన దానికంటే నువ్వు ఒప్పుకొని దాని కొరకు నీ నిమిత్తమైన నేల శపించబడిపోయింది ఒక అతిక్రమం చేయడం ఎంత తప్పో దాన్ని ఒప్పుకోకపోవడం కూడా అంతే తప్పు అయితే ఆధాము నిమిత్తమై ఆ నేల శపించబడిపోతే నీ నిమిత్తం ఒకవేళ నీ కుటుంబం చెప్పించబడిద్దేమో తొందరపడ్డాను ప్రభువ నేను పనిచేసే దగ్గర ఒక అమ్మాయి నన్ను ఆకర్షించింది తప్పు జరిగిపోయింది ప్రభువ జీవితంలో మరలా నేను ఆ తప్పిక చేయను తండని రెండు రోజులు ఉపవాసం ఉండి తప్పు నొప్పుకొని ఇక ఎప్పటికీ ఆ అమ్మాయి ముఖం చూడను నేను అవసరమైతే అక్కడ పని మానేస్తా అవసరమైతే ఇంకా నేను అక్కడికి వెళ్ళను అని తెలుసుకో ఒక సమర్పణ కలిగి ఉండు దేవుడు నిన్ను ఎచ్చించకపోతే నిన్ను వర్ధ చేయకపోతే అప్పుడు అడుగు తొందరపడిపోయాను ప్రభువా తొందరపడ్డాను తొందరపడ్డాను నా శరీరం నన్ను నన్ను తొందరపెట్టింది నేను విడిచిపెట్టేస్తున్నాను ప్రభా అని అను విడిచిపెట్టడానికి బదులు సమర్థించుకుంటున్నావు ఎంతమంది చేయటం లేదు ఎంతమంది మాట్లాడట్లేదు ఎంతమంది లేరు ఇట్లా ఎందుకు అనుకుంటున్నావు ఎంతోమంది శపించబడినట్లే నువ్వు కూడా శపించబడతావు ఎంతోమంది నాశనమైపోయినట్లు నువ్వు నాశనమైపోతావు దానిని దేవుడు అంటాడు దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టు నేను నిన్ను వర్ధన్లు చేస్తాను అంటున్నాడు కొట్టు చప్పట్ల గట్టిగా మాలేలుయో డు మందు మానేశావు సిగరెట్ మానేశావు ఎక్కడో ఫంక్షన్కి వెళ్ళావు వాళ్ళ ప్రభావం పనిచేసింది నీకు ఏం కాదులే బాబాయ్ ఒక్క కంసేసుకో ఏ అన్నావు తొందరపడ్డావు ఒక హంస వేసుకున్నావో ఒక కోటర్ తాగావో ఒక పుల్లు తాగావో మరి పుల్లు కాటర్ దానికి తేడా నాకు తెలియదు మాడే వాటలు మాడే వాడే మాటలు అవి తాగేసావు తాగిన తర్వాత ఇక అన్నావు ఇక పడిపోయిన నేను పడిపోయాను రేపు కూడా తాగేస్తానని తాగుతున్నావు ఆ తెల్లారి పొద్దున ఆదివారం రమ్మంటే నా బోటి పాపిష్ట రాకూడదే ఇక దొల్లండి దొల్లాను సారాయ సాగరంలో పడి ఎత్తుంటాను నువ్వు వెళ్ళు అసలు పడాల పడిపోయినటువంటి వాడికి లేవాలనే ఉద్దేశం అన్న ఉందా కొలకలూరు బాప్ ఇవ్వడానికి వెళ్తున్నాను అది దసరా పండుగ ఆ రోజు దసరా పండుగ అందరూ మాంసాలు తెచ్చుకుంటారుగా ఒకడు ఆ అదేంటి తక్కెలపాడు దగ్గర రోడ్డు అప్పట్లో తెలుసా అందరూ డబ్బాలు తీసుకొని పొద్దున్నే పన్నున్నలాగెళ్తారు అది వాళ్ళ దుంపలు లేక అంతా మాగాని కాబట్టి రోడ్డు పక్కనే చేశారు ఆ పని అంతా ఒకడు ఎట్లా పడ్డాడో పడ్డాడండి అందులో వాడేమో టూ మచ్ అయిపోయాడు వాడికి అర్థమైపోతుంది హలో అంటాడు దారిని పోయే వాళ్ళని వచ్చినాడల్లా ముఖానికి మూతి గుడ్డ పెట్టుకుని దరిద్రుడా అంటాడు వాడు లేవాలనే తపనుందండి ఆడికి ఎందుకంటే ఆడి పడిన స్థలం మంచిది కాదని ఎంత తపన పడతాడో అల్లా అల్లా అంటాడు లేవటానికి ప్రయత్నం చేస్తాడు మరలా పడతాడు మరలా పడతాడు తల్లిండి అయింది కేందరగోళం అయిపోతున్నాడు మనిషి నేను చూసి అయ్యబ్బా ఈ మనుష్యుడిని ఎవడైనా లేపడానికి ఎవడ ఇష్టపడతాడు ఎవడు లేపుతాడండి నాకు కూడా లేపాలని ఉంది కానీ ఇప్పుడు నేనేమో ఇంక లేపితే ఇక ఎవడు రానివ్వడు వాడిని పట్టుకున్నానో నేను అయిపోతాను ఏంది జాలైతే ఉంది కానీ వాణ్ణి లేపే శక్తి నా దగ్గర శక్తి అంటే లేదు అయిపోయినట్టే మనం కూడా సూత్రమే ఇదే పరిస్థితుల్లో ఒక మనుషుడు పడిపోయినప్పుడు రెండు వేల సంవత్సరాల క్రితం తను మురికి చేసుకొని తను పాపిగా మారి తన యొక్క ఆ అసిద్ధములో పడినటువంటి మనుషుడిని పైకి లేపడానికి వచ్చిన ఏకైక త్యాగమూర్తి ప్రభు అయినా యేసుక్రీస్తు కానీ నువ్వు ఒప్పుకోవాలి కదా అసలు లేవాలనే ప్రయత్నం చేయాలి కదా లేపమని అడగాలి కదా అయ్యా కాలు జారి నాయనా నన్ను లేపు నాయన నన్ను లేపు నాయనంటే నా దేవుడు లేపుతాడు నేను అతిక్రమములు క్షమిస్తాడు క్షమిస్తాడు హలేలోయ్యా ఆకాననేటువంటి వాడు రై మళ్ళా ఎవడరా శితమైనటువంటి దాన్ని తీసుకొచ్చుకుందనుకుంటే ఆ సీట్లు వేసి అంత హంగామా జరక్కమనిపే గబగబ యహోషుల దగ్గరికి వచ్చి ఒక మాట చెప్పాల్సింది ఆకాను అయ్యా నేనే తీసుకున్నాను నన్ను క్షమించండి కావాలంటే మళ్ళీ అక్కడే తగలబెట్టేసి వస్తానంటే సరిపోని లేరా ప్రభువా ఈయన్ని క్షమించు నేను అడిగి ఉండేడేమో ఒకవేళ గహాచీ అనేటువంటి వాడు దయవచ్చను అడిగాడు రేయ్ ఎక్కడికి వెళ్ళావు నేను ఎక్కడికెళ్ళాను పేబువా నేను ఎక్కడికెళ్ళాను ఎక్కడే ఉన్నానుగా అన్నాడు అడు ఎక్కడెక్కడ తిరిగి వస్తాడు ఎక్కడే ఉన్నాను అన్నాడు ఎందుకు రా నువ్వు అబద్ధాలు ఆడుతావు దోపుడు సొమ్ము కొరకు నువ్వు పరిగెడుతున్నప్పుడు నా మనసు నీతో రాలేదా ఇది దాసాదాసీలు పొలాలు ఇళ్ళ స్థలాలు తోటలు సంపా ఎండి బంగారాలు సంపాదించుకోవడానికి ఇది సమయమా అసలు మన మన పని అదక దోపుడు సొమ్ముకి ఎగబడ్డావు హాపిటల్ దోపుడు సొమ్ము అది ఎందుకును దానికి ఎగబడ్డావు ఇక్కడ నీకు తిండి తక్కువైందా నేను వద్దన్నాను కదా అది ఆ కానుక నేను వద్దన్నాను కదా ఇప్పుడు ఆ కుష్టివేదోడి దగ్గర కానుక నా కొద్దని నేను చెప్పాను కదా నువ్వు ఎందుకు ఎకపడ్డావు ఆ కుష్టివ్యాధి నీకు నీ సంతతికి తరతరాలు ఉండు ఉంటుంది పో అన్నాడు అదే ముందే చెబుతా అన్న నేను గబానా వెళ్ళాను నీకు అర్థమైపోయిందని నాకు తెలియలేదు తొందరపడ్డాను ఆ ఎండను వస్త్రాలు ఇంట్లో పెట్టొచ్చాను లోపల ఉన్నాయన్న అంటే ఎంత బాగుంటుంది ఒకవేళ క్షమించేవాడేమో దైవజనుడు స్తోత్రం చెప్పగలరా కొన్ని కొన్ని మన ఇంట్లో ఉన్నటువంటి అతిక్రమాలు మనల్ని పాడు చేస్తాయండి అవు నీ ఇంట్లో నీ హృదయంలో దేవునికి అతిక్రమమైనటువంటిది ఏదుందో దాన్ని తీసేసేంతవరకు మనం వర్ధెలం సంగతి నీకు తెలుసా కొంతమంది నా దగ్గరికి వస్తుంటారు ప్రార్థన చేయించుకోవడానికి వారికి పొరపాటున స్వస్థత రాదు ఎందుకనంటే వారి మొల్లోనో వారి కాలుకో వారి మెల్లోనో ఒక అంతరం వేసుకొని వస్తారు వీళ్ళ విశ్వాసం అంత ఎట్టుంది అంతరాల మీద ఎందుకు తగ్గితే రోగం పిల్లలకి రోగాలు వచ్చి నేను తీసుకొని వస్తే వాళ్ళ దగ్గర ఏదో ఒక అంతరం యాభై రూపాయల అంతరం నీ జీవితాన్ని మార్చేస్తుందా ఒక మా మాంత్రికుడు తను ఆరాధిస్తున్నటువంటి దేవతని తన వశపరుచుకుంటాడు కదా అతను చెప్పినట్లు చేయాలి లేదని నోరు కట్టేస్తాడు అయిన దేవుడి నోరు దమ్ము ఎవరికైనా ఉందా ఒక బలహీనుడి దగ్గరికి వెళ్ళి దాని మీద నమ్మకం ఉంచి దానిని ఒంటి మీద ఉంచుకొని దానిని ఇంట్లో ఉంచుకొని ఎలా నువ్వు వర్ధిల్తావనుకుంటున్నావు పొరపాటును వర్ధిలడానికి అవకాశమే లేదు అతిక్రమములు నీ హృదయములో ఉన్న పాపం అనేటువంటి అతిక్రమాలు విడిచిపెట్టండి నీ అలవాట్లని అతిక్రమాన్ని విడిచిపెట్టండి నీ ఇంట్లో ఉన్నటువంటి అతిక్రమ దేవునికి ఇష్టమైనటువంటి వాటిని కూడా విడిచిపెట్టండి అప్పుడే దేవుడు మిమ్మల్ని వర్ధిల్ల చేస్తాడు అతను చేయునదంతూ సఫలపరుచుచుండెను హలెలుయ